మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథము 17వ అధ్యాయము 15వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. Psalms chapter 17 verses 15. నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనమును చూచెదను. నేను మేల్కొనినప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును. హల్లెలూయా. మరలా చదువుకుందాము దేవుని యొక్క వాక్యాన్ని. నేనైతే నీతి గలవాడినై నీ ముఖ దర్శనమును చూచెదను. నేను మేల్కొనినప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశ తీర్చుకొందును. ఈ లోక సంబంధమైన మనుషులు భోగభాగ్యాలు వారికి వారి కడుపు నింపడానికి, వారి సంతానాన్ని క్షేమాభివృద్ధి కలిగించుకోవడానికి ఉపయోగపడతాయి. కానీ ఒక విశ్వాసి ఉన్న భాగ్యము వేరే విధంగా ఉంటుంది. భూ సంబంధులు ఈ భూమి మీద ఉన్నటువంటి ఆస్తిపాస్తులు కలిగి ఉంటారు. కానీ పర సంబంధుల యొక్క దృష్టి ఉన్నతమైనదిగా ఉంటుంది. వారు ముందు చూపు కలిగి ఉంటారు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మనకు కలిగే ఆస్తులు రెండు విధాలుగా ఉంటాయి. మనము ఇక్కడ దేవుని సన్నిధిలో ఉంటాము. పరలోకంలో ఆయన పోలికలో మనకు ఇవ్వబడుతుంది. ఇలా రెండు రకాలుగా మనకి ఇవ్వబడుతుంది. ఇక్కడ మనము యేసుక్రీస్తులో నీతిమంతులుగా తీర్చబడతాము. కాబట్టి ఆ నీతిలో మనము ప్రభు యొక్క ముఖాన్ని మనము చూస్తాము. హల్లెలూయా. మనము ఇక్కడ యేసుక్రీస్తులో నీతిమంతులుగా తీర్చబడతాము. కాబట్టి ఆ నీతి మన ప్రభువు యొక్క ముఖాన్ని చూస్తాము. కాబట్టి ఆ నీతితో మనము ప్రభు యొక్క ముఖాన్ని చూస్తాము. మనలను తనకు సంబంధించుకొని దేవుని ముఖము చూడటము ఎంత భాగ్యము. యేసుక్రీస్తు దేవుని యొక్క మహిమను చూడడం అనేది భూమి మీద మనకు పరలోక అనుభవాన్ని పుట్టిస్తుంది. ఆకాశ మహాకాశము వెనుక ఉన్న పరలోకంలో ఉన్నట్టే మనకు అనిపిస్తుంది. మనము ఆయన mukha dharsanamu చూడటముతో ముగిసిపోదు. మనము ఆయన mukha dharsanamu చూపించినప్పుడు ఆయన ముఖ స్వరూపము మనకు అనుగ్రహించబడుతుంది. మనము పండుకొని లేస్తాము. అప్పుడు ప్రభు యొక్క సౌందర్యము ప్రతిబింబించేలాగా ఉంటుంది. విశ్వాసం అనేది దేవుని యొక్క స్వరూపము దృష్ట్యా యేసయ్య రూపము మన అంతరంగంలో ముద్రించబడుతుంది. యేసయ్య స్వభావము మన ఆత్మలోనికి వచ్చినప్పుడు మన హృదయము పరవశముతో ఉంటుంది. యేసు ప్రభు యొక్క రూపము తన అంతరంగంలో ముద్రించబడే విధంగా ఉంటుంది. అదే నాకు కావాల్సింది, అదే మనకి కావాల్సింది. మన ధ్యానాంశము చూసుకున్నట్లయితే దావీదు గారి యొక్క వ్యక్తిత్వం అనేది ముద్రించుకొని కూడి ఉంటుంది. పరిశుద్ధాత్మ ద్వారా మనకు యేసు ప్రభు యొక్క వాగ్దానం అనేది ముద్రించబడింది. నేను ఆ వాగ్దానమును నమ్ముతాను. దాని గురించి మనము ఎదురు చూద్దాము. ప్రభువా దయచేయి అని అది నాకు అనుగ్రహించు దేవా, నాకు అది అనుగ్రహించు అని ప్రార్థన చేద్దాము. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన యేసయ్య, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున్న మా తండ్రి దేవా, మీ ముఖ దర్శనాన్ని చూసే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహిస్తారని మేము విశ్వసిస్తున్నామయ్యా. మేము నీతిగా యథార్థముగా జీవించి నీ వాక్యానుసారంగా జీవించు కృపను దేవా మా ప్రియ సహోదరి సహోదరులకు, నాకు, మాకు అందరికీ అనుగ్రహించమని, ఈ కొద్ది మనవులు మీ పాద సన్నిధి వద్ద చేర్చుకోమని త్వరలో రానయ్యున్న యేసయ్య అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.